రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలం ఫాజుల్ నగర్ గ్రామంలోని ఫాజుల్ నగర్ రిజర్వాయర్ ఎల్లంపల్లి నీటితో నింపడంతో ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ ఎల్లంపల్లి జలాలకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సరిగ్గా పది రోజుల క్రితం ప్రజా ప్రభుత్వం అమలు చేసిన నాలుగు పథకాల ప్రారంభం కోసం ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొన్నం ప్రభాకర్ రుద్రంగి మండలం కేంద్రానికి వచ్చిన రోజు ఈ ప్రాంతంలో ఉన్న సమస్యలు, రైతుల ఇబ్బందులు తెలిసిన వాడిగా రైతులకు నీటి విడుదల చేయాలని కోరడం జరిగింది. వేసవి కాలం ప్రారంభం కాకముందే శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు నుండి మోటార్ ఆన్ చేసి నీటి దిగువకు విడుదల చేయడం జరుగుతోందన్నారు. రైతుల బోరుబావులు, బావులు, పొలాలు, భూగర్భ జలాలు ఎండిపోకుండా ముందస్తుగా నీటి విడుదల చేయడం జరుగుతోందని, ఆయా గ్రామాల చెరువులు, కుంటలు నింపడం జరుగుతోందన్నారు. గతంలో రైతులు రోడ్డు ఎక్కితేనే నీరు విడుదల చేసే పరిస్థితి ఉండేది. కానీ నేడు రైతులకు రానున్న రోజులు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ముందుగానే నీరు విడుదల చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో రూరల్ మండల అధ్యక్షుడు Vakulapuram Srinivas, market committee chairman Rondi Raju మరియు మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, గ్రామ శాఖ అధ్యక్షులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, రైతులు ఉన్నారు.
గత ప్రభుత్వాలు పది సంవత్సరాల నుంచెల్లి ఈ ప్రాంత రైతులు పడుతున్నటువంటి గోసను చూసి, ఆ యొక్క రైతుల యొక్క కష్టాలను చూసి మరి పెద్దలు ఇప్పుడు గెలిచినటువంటి మన ఎమ్మెల్యే గారే మరి రోడ్డెక్కి మరి ధర్నాలు చేసినటువంటి పరిస్థితి ఆనాడు ఉండేది. అదేవిధంగా పొలాలన్నీ ఎండిపోతే పరిశీలన చేసినటువంటి రోజులు, రైతులు ఏడుస్తుంటే బాధలు చూసినటువంటి వ్యక్తిగా ఈరోజు మరి రైతాంగానికి ఎలాంటి కష్టం రావద్దని, రైతుల పొలాలు ఎండిపోవద్దని ముందుగానే భావించి ఈరోజు ఫాజుల్ నగర్కు నీళ్లు తీసుకురావడం జరిగింది. ఈరోజు సాయంత్రం వరకు బహుశా మొత్తం నిండి మరి కిందికి చెరువులకు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని చేపట్టబోతున్నాం. దయచేసి రైతులందరూ కూడా గమనించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఏదైతే మరి పెద్దల ఆదిశీనన్న గారి పది సంవత్సరాల నుంచి ఈ ప్రాంతం మీద పట్టున్న వ్యక్తిగా, రైతుల యొక్క కష్ట సుఖాలు తెలిసినటువంటి వ్యక్తిగా, ప్రతిపక్షాలు ఎన్ని ఏమి చేసినా కానీ ప్రజల యొక్క సంక్షేమాన్ని ముందుకు తీసుకుపోతూ ప్రజల యొక్క కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటూ మరి రైతాంగం అడగకముందే రైతుల పొలాలు ఎండిపోవద్దని పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డితో కానీ ముఖ్యమంత్రితో కానీ మాట్లాడి ఈ ప్రాంత రైతులకు మరి నీరు తీసుకొచ్చి మరి రైతులందరి పంటలు కూడా మరి బాగా పండాలన్నటువంటి కృషితోని సంకల్పంతో ఈ నీటిని తీసుకొచ్చినందుకు ఈ వేములవాడ రూరల్ కాంగ్రెస్ పార్టీ పక్షాన పెద్దలు ఆది శ్రీనివాస్ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు.
రైతులు గత పది రోజుల నుంచే సంతోషంలో ఉన్నారు. ఆ రైతుల సంతోషం వాళ్ళ కళ్ళల్లోనే కనబడ్డది. ఇంతకుముందు నెల రెండు నెలల ముందు అడిగిన కానీ నీళ్లు తేని నాయకులు ఉండ్రి, బీఆర్ఎస్ పార్టీ నాయకులు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎన్ని రైతులకు ఎన్ని సేవలు చేస్తున్నారని రైతులు అనడం జరుగుతుంది. అదేవిధంగా మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారు గత సంవత్సరంలో రైతు రుణమాఫీ కానీ, రైతు రైతు భరోసా కానీ, రైతులకు ఇందిరమ్మ ఇండ్లు కానీ అన్నీ సకాలంలో చేస్తున్నారు కనుక మన నియోజకవర్గంలో రైతులంతా సంతోషంలో ఉన్నారు.
నాలుగు పథకాలు ఇరవై రెండు రుద్రంగిలో జరిగిన గ్రామసభ, కలిగోట సూరమ్మ ప్రాజెక్టు సందర్శన, గౌరవనీయులు భారీ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వచ్చిన రోజు, పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు వచ్చిన రోజు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలు, రైతులకు ఉన్నటువంటి ఇబ్బందులు తెలుసుకున్నవాడిగా వేసవి కాలం ప్రారంభం కంటే ముందే శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు ద్వారా మోటార్లు ఆన్ చేసి ఫాజుల్ నగర్ చెరువును నింపుకొని మన దగ్గర కిందికి రుద్రంగిలో నాగారం చెరువు, కలిగొట్ట చూరం ప్రాజెక్టు వరకు కూడా నీళ్లు తీసుకుని పోయి రైతుల పొలాలు ఎండిపోకుండా, రైతుల బావులు కానీ బోరు బావులు కానీ భూగర్భ జలాలు ఎండిపోకుండా ఆయా గ్రామాల్లో చెరువులు నింపుకోవడం యొక్క లక్ష్యంతో ఆనాడు అక్కడ నీ స్పీచ్లో చెప్పడం జరిగింది. గతంలో రైతులు రోడ్డెక్కినప్పుడు రైతుల కండగా ఇంతకుముందు సీనన్న చెప్పినట్టు మేము రోడ్డెక్కిన తర్వాత నీళ్లు ఇచ్చేటువంటి సందర్భం, అప్పటికే పొలాల మళ్ళీ అనేక ఎండిపోయిన సందర్భం రైతులు పడుతున్న ఇబ్బందులు స్వయంగా చూసిన వాడిగా అధికారులతోటి డిసెంబర్లోనే మాట్లాడుతూ, గతంలో కూడా ఎమ్మెల్యేగా గెలుపొందిన తర్వాత కూడా డిసెంబర్లో గెలుపొందగానే ఈ శ్రీపాద ప్రాజెక్టు పైన దృష్టి పెట్టి వెంట వెంటనే నీళ్లు ఆ రోజు కూడా రైతులు అడగకముందే తీసుకొని వచ్చిన వాళ్ళంగా పది రోజుల క్రితం ఆనాడు మాట్లాడడం, ఆ రోజు పంపులు ప్రారంభం చేసి వేమునూరు దగ్గర, అదేవిధంగా సిక్స్ పంపు దగ్గర కూడా అదనంగా ఈ ప్రాంతానికి నీరు రావాలని చెప్పని పైనున్న నియోజకవర్గంలో ఉన్నటువంటి చెరువులన్నీ రింపుకుంటూ రింపుకుంటూ ఇప్పుడు ఫాజుల్ చెరువు దాకా, తర్వాత కింద ఉన్న చెరువులను కూడా రింపుకునేటువంటి కార్యక్రమం చేసే క్రమంలో గంగమ్మ తల్లికి ఈరోజు ఈ ప్రాంతానికి వచ్చిన సందర్భంగా రైతుల పక్షాన మరి పూజలు చేసేటువంటి కార్యక్రమం, గంగమ్మ తల్లికి స్వాగతం చేసేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు చేయడం జరిగింది. భవిష్యత్తులో ఇదే విధంగా మేలైనటువంటి కార్యక్రమాలు అమలు చేసే విధంగా ఈ ప్రభుత్వం ఉంటుంది. మీ బిడ్డగా మీ సేవలో ఉంటామన్న మాట చెప్తున్నాం. రైతు సోదరులు ఒకటి గమనించాలి, మరిపెల్లి రిజర్వాయర్ కావాలని చెప్పని గత ప్రభుత్వ హయాంలో పడావు పడ్డటువంటి మరిపెల్లి ఊర చెరువుకు సంబంధించినటువంటి ప్రాజెక్ట్ నిర్మాణమే కానీ, లచ్చపేటకు సంబంధించి పడావు పడ్డటువంటి కాలువలు, లచ్చపేట తండాకు సంబంధించిన రిజర్వాయర్ పనులు చేయాలని చెప్పని పట్టించుకొని సందర్భం కానీ, కలికోట సూరం ప్రాజెక్టు రుద్రంగి మధ్యలో ఉన్నటువంటి పడావు పడ్డటువంటి ప్రాజెక్టు పనులను శరవేగంగా ఈరోజు మీ బిడ్డగా అవకాశం ఇచ్చినాక, రైతు బిడ్డగా అవకాశం ఇచ్చినాక రైతుల ప్రయోజనాల కోసం ఈ ప్రాజెక్టులన్నింటి కూడా పరిగెత్తిస్తున్నాం. పడావడ్డ ప్రాజెక్టులన్నీ ముమ్మరంగా అభివృద్ధి దశలో పనులు చేస్తున్నాం. దయచేసి మీరు గమనిస్తుండ్రు. ఈ ఈ అంశంలోనే ఈ ప్రభుత్వ పనితీరుని దయచేసి గమనించమని.